శివనామస్మరణం పిల్లలకు ఎంతో మంచిది. ఇది వారి మానసిక, ఆధ్యాత్మిక, శారీరక అభివృద్ధికి సహకరిస్తుంది. అలాగే శివనామస్మరణ అలవాటు పిల్లల చిత్తశుద్ధి, ధ్యానశక్తి పెంపుదలకు తోడ్పడుతుంది. శివనామస్మరణ ప్రయోజనాలు పిల్లలకు శివుని మహిమ వల్ల పాపాలు తొలగిపోతాయనే నమ్మకం వారికి భక్తి అభివృద్ధిని కలిగిస్తుంది. మానసిక శాంతి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఒత్తిడి, కోపం తగ్గి ప్రశాంతంగా ఉండగలుగుతారు. శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. డిప్రెషన్, నిద్రలేమి వంటి సమస్యలు తగ్గుతాయి. ధ్యానం మరియు ఏకాగ్రత నేర్చుకుని మంచి సూక్తులు, ఆచారాలు పరిగణలోకి తీసుకుంటారు. శివనామస్మరణ అలవాటు ఎలా చేయాలి? చిన్నప్పటి నుండి పిల్లలకు శివనామ జపం అలవాటు పెట్టాలి. ప్రతిరోజు ఒక సవారసమైన సమయం, ఉదాహరణకు పూట ఉదయం లేదా సాయంత్రం, నిర్ణయించి ఆ సమయంలో చేసేరు. ఓం నమః శివాయ మంత్రాన్ని చిన్న లక్ష్యాలతో ఆలోచిస్తూ పలకించడం నేర్పించాలి. సరళమైన, పాపులర్ డెవోషనల్ పాటలు లేదా శివస్మరణ గీతాలతో ఆసక్తిని పెంచాలి. పిల్లలు జపమాల లేదా బిల్వపత్రం పట్టుకుని చేయించడం వారికి మానసికంగా బలం ఇస్తుంది. కాబట్టి భక్తి, శ్రద్ధతో చేయండి అని స్పష్టంగా వివరిస్తూ, మిస్ కానివ్వకుండా రోజువారీ స్మరణగా మార్చడం అవసరం. శివుని జీవితాన్ని, ఆయన గుణాలను చిన్న కథలు, సూటిగా చెప్పడం వల్ల పిల్లలకు రుచి పెరుగుతుంది. ఈ విధంగా శివనామస్మరణం వారు భక్తితో చేసే వారు సుసంస్కృత, మానసికంగా బలమైన, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు.